డాక్టర్ గారు పర్వాలేదంటారా?
కేసు చాలా సీరియస్గా ఉంది. బహుశా అతను బతకపోవచ్చు, బతికిన కోమా నుంచి బయటపడకపోవచ్చు.
బతకడేమోనని నాకు డౌట్గా ఉందండి.
రామస్వామి, పనికి మాలిన డౌట్లతో అమ్మాయి గుండెల్లో అవుట్లు బేల్చకు. చూడమ్మా, ఆ లారీ డ్రైవర్ నేను అరెస్ట్ చేయించాను. నేను టీ తాగుతుండగా ఎవరో నా లారీ తీసుకెళ్లి గుద్దేశాడు అని చెప్పుకుంటున్నాడు. అయినా సరే వాడిని విడిచిపెట్టను. ధైర్యంగా ఉండు.
పిల్లలు కూడా లేరట, పాపం చిన్న వయసు.
అదేమన్నా మాటలే, విధి లిఖితం. చూడు, ఈ అభాగ్యురాలి పేరు మీద ఐదు వేల రూపాయలకి చెక్కు రాసి నా టేబుల్ మీద ఉంచు.
అలాగే.
వెళ్ళొస్తానమ్మా, ధైర్యంగా ఉండు. మాట్లాడలేని స్థితి.
బోస్బాబు అంటే మీరేనా?
అవును.
మా ఎస్ఐ గారు మిమ్మల్ని వెంటనే తీసుకురమ్మన్నారండి.
విషయం చెప్పకుండా ఎడకని రమ్మంటావయ్యా?
లారీ యాక్సిడెంట్ లో అతను గాయపడి హాస్పిటల్లో ఉన్నా అండి. అతను మీ బోసుబాబుని తీసుకురమ్మని కలవరిస్తున్నా అండి.
అతని పేరు?
శేఖర్ అండి. షుగర్ ఫ్యాక్టరీలో అకౌంటెంట్ గా పనిచేస్తున్నా అండి.
పదండి.
ఒరే బోసా, కాగితాల మీద ఆడ సంతకాలు పట్టమాక.
నేనే బోసుబాబు. నాతో ఏదో మాట్లాడాలన్నారట.
నిజానికి మీరెవరో నాకు తెలియదు, కానీ ఒకరోజు ఫ్యాక్టరీలో మీరు బసవప్పని ఎదిరిస్తుండగా మిమ్మల్ని చూశాను. నా మనసులో మాట మీకు చెబితే న్యాయం జరుగుతుందని మిమ్మల్ని ఇక్కడికి పిలిపించాను.
చెప్పండి.
బసవప్ప దొంగ లెక్కలు రాయించి రైతులకు రావాల్సిన యాభై లక్షలు కాజేశాడు. ఈ నిజాన్ని తెలుసుకున్నందుకే నన్ను లారీతో తొక్కించాడు. కేసు పెట్టినా నిలవదు, అందుకే మీకు చెప్తున్నాను, రైతులకు న్యాయం చేకూర్చండి. బసవప్పను నేరస్తుడుగా నిరూపించండి, నిరూపించండి.
రామస్వామి, రామస్వామి, ఆ దొంగ లెక్కల పుస్తకాలన్నీ దాచేశావా?
దాచేశానండి.
ఏమైనా డౌట్ ఉందా?
చిన్న డౌట్. డౌట్ లేదండి.
ఆ శేఖర్ గారు స్పృహలోకి వచ్చాట, ఏం బయట పెడతాడో ఏమో.
ఆ సంగతి తెలిసే మా తమ్ముడు రాజుగారిని ఆసుపత్రి దగ్గర కాపలా పెట్టానండి. ఏం భయం లేదు.
ఏమైందిరా? ఏమిటి?
ఆ శేఖర్ గాడు మన మార్కెట్ లో గొడవ చేసిన బోసు గారిని పిలిపించి ఆడికేదో చెప్పి చచ్చిపోయాడు సార్.
శోభనాద్రి, ఆ బోసుగాడు ఎక్కడున్నా సరే.
ఏం బసవప్ప, దైవనామస్మరణలాగా ఈ మధ్య నిత్యం నానామస్మరణ ఎక్కువైనట్లుంది నీకు.
బోసు, ఒంట్లో ఉడుకు రక్తం ఉంది కదా అని ఉత్సాహంతో ఉరకలు వేస్తే ఊపిరిపోయే ప్రమాదం, జాగ్రత్త.
ఎంతమందిని చంపుతావు?
నేనెవర్ని చంపలేదు, చంపించను లేదు.
పోనీ చంపించావా? ఇప్పుడే చంపుకున్నావు నీ అంతరాత్మని. బసవప్ప, మనిషి డబ్బు సంపాదించొచ్చు, అధికారం సంపాదించొచ్చు, ఐశ్వర్యము సంపాదించొచ్చు. కానీ ఆ సంపాదనకు ఉపయోగించవలసింది తన స్వేదాన్ని కానీ ఎదుటివాడి శవాన్ని కాదు. ఏ రైతుల మూలంగా కొన్ని కోట్ల రూపాయల ఆదాయాన్ని నీ ఫ్యాక్టరీ నీకు తెచ్చిపెడుతుందో ఆ రైతులకే నువ్వు ద్రోహం చేస్తున్నావు. రైతులకు ఇవ్వవలసిన డబ్బుని వడ్డీకి తిప్పుతూ దొంగ లెక్కలు రాస్తున్నావు. వారం రోజుల్లోగా రైతులకు ఇవ్వవలసిన యాభై లక్షల రూపాయల బట్వాడా జరిగిపోవాలి. లేకపోతే మార్కెట్ లాగే నువ్వు నీ ఫ్యాక్టరీ కూడా మూసుకోవాల్సి వస్తుంది.
శోభనాద్రి, ఆ కొండయ్య గారిని పిలిచి వీణ్ణి కూడా లారీ చక్రాలకి బలేసేయమని చెప్పు.
ఆడు చేయడండి.
ఎందుకని?
ఆడు కూతురు బోసుగాడు లవ్ ఆడుకుంటున్నారంట, పెళ్లి కూడా చేసుకోవచ్చంట.
అయ్యా, ఈ గడుగ్గాయ కొండకు అల్లుడైతే ఈ లెక్కలదేముంది కానీ తమ గత జీవితం తాలూకు కూడికలు తీసివేతలు అల్లుడికి చెప్పాడు అనుకోండి, అప్పుడు ఫ్యాక్టరీతో పాటు తమ లైఫ్ కూడా మూతపడిపోతుందని డౌట్ అండి.
అబ్బా రామస్వామి, నీ డౌట్లతో నా గుండెలో అవుట్లు బేల్చగయ్యా. చేతనైతే ఏదైనా పరిష్కార మార్గం చెప్పు.
అయ్యా, ఆ కొండయ్య గారి కూతురు మన మనుషుల్లో ఒకరికి ఇచ్చి పెళ్లి చేసామనుకోండి, అప్పుడు ఆ కొండయ్య గారు మన వైపు స్ట్రాంగ్ గా పడి ఉంటాడు. ఈ బోస్గాడు విరహగీతాలు పాడుకుని వీక్ అయిపోతాడు.
బాబు గారు, నా తమ్ముడు ఎప్పటి నుంచో కొండయ్య గారి కూతురుని చేసుకోవాలని ముచ్చట పడుతున్నాడు. వీడికి ఇచ్చి చేయండి.
శభాష్, అందం తక్కువైన అవసరానికి బాగా ఉపయోగపడుతున్నావురా.
ఓయ్ తప్పుకో, బ్రేక్ లేదు, బ్రేక్ లేదు, తప్పుకో. అయ్యో, ఏమయ్యా దెబ్బలు ఏమైనా తగిలాయా? నేను చెప్తూనే ఉన్నాను బ్రేకులు లేవని, నా మాట వినిపించుకోలేదు.